Hi guys, good morning. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. గైస్, ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో మేము పసుపు తవ్వుతున్నాము. పసుపు తవ్వడానికి కావాల్సిన పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకొని మేము చాలా ఇంట్రెస్ట్గా ఉదయం నుంచి పనిచేస్తూనే ఉన్నాం. గైస్, మా గ్రామంలో మా ట్రైబల్ ఏరియాలోని ఇలా ఉమ్మడి వ్యవసాయం చేయడం వల్ల మాకు చాలా సంతృప్తిగా ఉంటుంది. సో గైస్, ఈ వీడియోలో మేము చాలా హ్యాపీగా అయితే పని చేసుకుంటూ ఉన్నాము. మా ఏజెన్సీలోని ఇలానే కొన్ని చోట్ల చాలా మంచిగా గ్రామస్తులందరూ కూడా కలిసి హ్యాపీగా పని చేసుకుంటూ వ్యవసాయాన్ని చేసుకుంటూ ఇలా మా జీవితకాలాన్ని మా మనుగడని కొనసాగించుకుంటాం. గైస్, మీకు ఈ వ్లాగ్ లో ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ప్రజెంట్ గా మేము ఒక ఒక తీర్మానానికి వచ్చి పసుపుని ఎలా తవ్వాలి, సో ఎట్లా తవ్వాలి, ఏ టైం తవ్వాలి, టైం టు టైం మేము కేటాయించుకొని మేము గ్రామస్తులు అందరం కూడా ఉమ్మడిగా మేము ఇలా చేసుకున్నాం. సో గైస్, పని అయిపోయిన తర్వాత కూడా మేము రిలాక్స్డ్ అవుతాము, మళ్ళీ సమయం వచ్చేసరికి స్టార్ట్ చేస్తాము. సో గైస్, ఇలా మేము రిలాక్స్ అవుతూ పనిచేయడం వల్ల అందరితో పాటు మాకు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. సో గైస్, మీకు ఏమనిపించిందో ఒకసారి కామెంట్లు మాత్రం తెలపండి. మీ అభిప్రాయాన్ని మాతో పంచుకుంటే మేము చాలా ఇంట్రెస్ట్గా మరిన్ని వీడియోస్ కోసం ఇంకా చేయడానికి మేము కృషి చేస్తాము. గైస్, ఈ వ్లాగ్ లో మీకు ప్రధానమైన విషయం ఏంటంటే, మేము ఎప్పుడైనా పని మీద డిపెండ్ అయి ఉంటాం. ఏ పనైనా కానీ కలిసి చేస్తాం, ఏ పనైనా కానీ మేము ఉమ్మడిగా చేస్తాం. ఇలా చేయడం వల్ల మాకు ఆనందం లభిస్తుంది, అలానే మాకు ఎంతో సంతృప్తి ఆహ్లాదకరంగా ఉంటుంది. సో గాయస్, మేము ఎంత ఎండనక వాననక వీటన్నిటిని ఇలాంటి వాతావరణాన్ని భరిస్తూ ఆడ మగ తేడా లేకుండా మేల్స్ ఫీమేల్స్ కలిసి కూడా ఏ పనైనా సంథింగ్ మా ట్రైబల్లో సంబంధించిన ప్రతి ఒక్క వ్యవసాయం ఏదైనా కానీ చాలా ఐక్యతగా ఉండి ఒకే మాట మీద కట్టుబడి ఇలా చాలా ఆనందంగా సంతోషంగా చేసుకుంటూ ఉంటాం. సో గైస్, మీరు కూడా ఇలానే చేస్తుంటే ఈ సందర్భంలో ఈ సమయంలో మీరు కూడా ఇట్లాంటి పనులు ఏమైనా చేస్తుంటే కామెంట్లో చేస్తున్నామని చెప్పండి. సో గైస్, మా ఉద్దేశం ఏంటంటే ఈ వ్లాగ్ లో మేము అనుభవించిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఆనందం ఒకటి. ఎంత తీవ్రమైన ఎండ తగిలినా, ఎంత గాలి వాన ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏ వాతావరణమైనా కానీ మాకు తగిలినా వాటన్నిటిని ఒకరినొకరు పంచుకుంటూ సో మేమైతే చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నాం. సో చేసే వాళ్ళు కొంతమంది పసుపు తవ్వుతున్నారు, ఇంకొంతమంది ఆ గరువును గడ్డి తీస్తున్నారు, ఇంకొంతమంది ఆ గడ్డి తీసిన గడ్డిని ఒక దాంట్లో కొట్టేసి కాల్స్తున్నారు. ఇలా పెద్ద చిన్న తేడా లేకుండా అందరూ కూడా కలిసి ఐకమత్యంతోనే మేమంతా ఈ వ్లాగ్ లో ఉమ్మడిగా పనిచేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే మేము ఉన్నాము. సో గాయస్, చూస్తున్నారు కదా, ఇందులో ముసలోళ్ళు ఉన్నారు, వయసు వాళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఇలానే స్త్రీలు కూడా ఉన్నారు. చాలా మంది ఒకళ్ళు ఒక పని ఒక రకంగా చేసుకుంటూ వారికి వారు ఆనందించుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. సో చూస్తున్నారు కదా గైస్, ఈ వీడియోలో అందరూ వారి చూపంతా ఈ కెమెరా మీద ఉంది. సో వాళ్ళని చూసేసరికి చూసిన వాళ్ళందరూ మీకు ఏమనిపించిందో ఒకసారి మాత్రం దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడాను షేర్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. గైస్, పది మందితో కలిసి చేసే పని ఏదైనా కానీ కష్టమైన సుఖమైన చాలా ఆనందంగా అయితే ఉంటుంది నా ఉద్దేశం. కానీ మీ ఉద్దేశ ప్రకారం ఎట్లా ఉంటుందో తెలియదు. సో మీకు ఏమైతే అనిపిస్తుందో కామెంట్లు మాత్రం మెన్షన్ చేయండి. సో గైస్, ఇక్కడ మాక్సిమం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉన్నాము. సో అంతమందిలో ఒకే పని ఏదైనా కానీ ఆ చేస్తా ఉంటే ఆ మజావే వేరు కదా ఫ్రెండ్స్. అందుకే నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను. సో మా ట్రైబల్లోని మా గ్రామంలోని ఇలా పని చేస్తూ ఉంటాము. మా కల్చర్ ఇది, మా అలవాట్లు ఇవి. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి గైస్, ప్లీజ్.